నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ప్రాణం పోయినా సరే ఆగస్టు నెల కన్యారాశి పేరు గల స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మరొక 72 గంటల్లోనే వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు, వీరి జీవితం నక్క తోక తొక్కినట్లుగా మారిపోతుంది. మరొక 72 గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయాలను చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. 2025 కన్యారాశి వారికి చాలా అదృష్టకరమైన మార్పులను తీసుకొచ్చే ఏడాదిగా కూడా మనం చెప్పవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతోంది. ఉదాహరణకు కోర్టు కేసులు కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, మీ స్నేహితుల మధ్య సమస్యలు కానీ, ఎటువంటి సమస్యలకైనా సరే ఈ సమయంలో పరిష్కారం చూపబడుతుంది. కోర్టు కేసులు ఎవరైనా చాలా కష్టాలు పడి ఉన్నట్లయితే ఇప్పటి వరకు కూడా మీకు పరిష్కరణ లేనటువంటి సమస్యలను మీరు ఎదుర్కొన్నట్లు అయితే కనుక ఈ సమయంలో పూర్తి పరిష్కారం వాటికి ఈ సమయంలో మీకు లభిస్తుంది. మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి, అంటే కన్యా రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో మీరు ఈ సమయంలో పెను మార్పులు అయితే చూడవచ్చు. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు.
ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఇప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచూ మార్చుకుంటుంటారు. విభిన్నమైనటువంటి అంశాలు అయితే వీరు పరికిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేస్తారు. చిత్త సౌఖ్యం ఉంటుంది. మనోధైర్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది. శ్రీ ప్రసన్నాంజనేయ స్తోత్ర పారాయణం చేయాలి, మీకు మేలు జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు మేలు జరుగుతుంది. ఏ పని ప్రారంభించినా త్వరగా విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో ముఖ్యమైన వ్యక్తులు మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. పదవీ లాభం కనిపిస్తుంది. వ్యాపారంలో విశేష లాభాలు గడిస్తారు. విస్తరణకు అవకాశం లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితం అయితే మీరు మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించే సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం వలన మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేకమైన రంగాల్లో ప్రశంసలు కూడా ఉంటాయి. అంతేకాదు, ఈ రాశి జాతకులకు ఈ ఏడాది 9, 10 స్థానాల్లో సంచారం చేయడం వలన గురుడు కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయం సాధిస్తారు. మీరు కొత్త బలమైన సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వ్యాపారంలో పురోగతి అనేది ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాలు ఉండడం చేత మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీరు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా పొంది ఉంటారు. కేతు ఇదే రాశిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేపట్టవద్దు. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా ఈ సమయం శుభప్రదంగా కనిపిస్తోంది. మీరు కోరిన సొమ్ము పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితంలో కొంచెం ఓపిక పట్టాలి. మీరు చాలా తెలివిగా కూడా వ్యవహరించాలి. మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. అయితే శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తరచుగా తల ఎత్తే అవకాశాలు ఉన్నాయి.
మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితంలో బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు సహాయం చేస్తుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ యొక్క సంబంధాలని బలోపేతం చేసుకోవడంలో ఘన విజయం సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును కలవారుగా ఉంటారు. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక్కోసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవాలనే కోరికనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.